Hey hi Chingu, welcome back to my channel vannaminteractions. ఈ వీడియోలో మనం సంక్రాంతి పండగ యొక్క ప్రాముఖ్యతని తెలుసుకుందాం. సూర్య భగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. సూర్యుడు, బుధుడు, గురుడు, చంద్రుడు, శనితో పాటు 5 గ్రహాల కలయిక ఉంటుంది. మొదటి కథ ప్రకారం దేవీ పురాణంలో ప్రస్తావన ఉంది. శని తన తండ్రి అయిన సూర్యుడిపై పగ పెంచుకుంటాడు. ఎందుకంటే తన తల్లి అయిన ఛాయాదేవి సూర్యుడికి రెండో భార్య. మొదటి భార్య కుమారుడైన యమరాజుతో శని వివక్ష చూపిస్తాడు. ఈ కారణంగా సూర్య భగవానుడు ఛాయాదేవిని శనిని దూరంగా ఉంచుతాడు. ఫలితంగా శని సూర్యుడిని కుష్ఠవ్యాధి కలిగేలా శపిస్తాడు. సూర్యుడు కుష్ఠవ్యాధి చూసి యమరాజు చాలా బాధపడతాడు. ఈ వ్యాధి నుంచి తండ్రిని బయటపడేందుకు గాను కఠిన తపస్సు ఆచరిస్తాడు. ఇదిలా ఉండగా శనిపై ఆక్రోశంతో సూర్యుడు అతడి ఆధీనంలో ఉన్న కుంభరాశిని జ్వలిస్తాడు. దీనితో శనిదేవుడు, ఆయన తల్లి ఛాయాదేవి బాధపడతారు. తన సవతి సోదరుడైన శనిని దుఃఖంలో ఉండటం చూసి యమరాజు శనిని కరుణించాలని సూర్యదేవుడికి విన్నవిస్తాడు. యమరాజు సూర్యుడిని ఒప్పించి కుంభంలో తన ఇంటికి చేరుకుంటాడు. అక్కడ అంతా అగ్నికి ఆహుతమై ఉంటుంది. ఆ సమయంలో అక్కడ నల్ల నువ్వులు తప్ప మరేమీ లేవు. ఈ కారణంగా శనిదేవుడు సూర్యుడిని నల్ల నువ్వులతో పూజిస్తాడు. శని ఆరాధనతో సంతోషించిన భానుడు అతడిని అనుగ్రహించి రెండో నివాసంగా మకర రాశిని బహుమతిగా అందజేస్తాడు. అదే మకర రాశి. సంపాదన డబ్బుతో విరజిల్లుతుండేలా ఈ ఇంటిని నింపుతాడు. నల్ల నువ్వుల కారణంగా శని తన కీర్తిని పొందిన కారణంగా అవంటే ఆయనకు అమితమైన ఇష్టం. ఈ కారణంగా సూర్యుడు శని ఆరాధనే మకర సంక్రాంతిగా ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతికి సంబంధించిన రెండో కథ గంగా ఆగమనం. మకర సంక్రాంతి రోజునే భగీరథుడు ఆకాశగంగను భూమిపైకి స్వాగతిస్తాడు. గంగాముని ఆశ్రమాన్ని అనుసరించి సముద్రంలోకి ప్రవహిస్తుంది. ఈ రోజున గంగానది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ రోజు గంగానదిలో స్నానం చేస్తే పుణ్యఫలాలను పొందుతారని విశ్వసిస్తారు. తన పూర్వీకులకు తర్పణ సమర్పించేందుకు గాను గంగను భూమిపైకి ఆహ్వానిస్తాడు భగీరథ మహర్షి. ఈ ప్రతిపాదనను గంగాదేవి అంగీకరించి మకర సంక్రాంతి రోజున భూమిపైకి వస్తుంది.
మకర సంక్రాంతికి మరో పూర్ణగాథ కూడా ఉంది. భీష్మ పితామహుడు మహాభారత కాలంలో తన శరీరాన్ని అర్పించాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు వేచి ఉండి భీష్ముడు తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. సూర్యుడు ఉత్తరాయణ సమయంలో శరీరాన్ని త్యజించేవారు ఆత్మలు నేరుగా స్వర్గానికి వెళ్తాయి. దీని ద్వారా వారి ఆత్మ జనన మరణాల నుంచి విముక్తి పొందుతుంది. శ్రీ మహావిష్ణువు రాక్షసులను అంతం చేయడం ద్వారా యుద్ధాన్ని ముగించినట్లు మకర సంక్రాంతిపై ఓ పురాణం ఉంది. మందార పర్వతం కింద ఉన్న అసురులందరినీ భగవంతుడు అణిచివేసి ఈ రోజున దుర్మార్గం, ప్రతికూలతకు ముగింపు పలుకుతాడు. మకర సంక్రాంతిని తమిళనాడులో పొంగల్గా, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంక్రాంతి అని పిలుస్తారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఇది చాలా పెద్ద పండుగ. భారతదేశ వ్యాప్తంగా వివిధ పేర్లతో ఈ పండుగను జరుపుకుంటారు. ఆయా ప్రాంతాలను బట్టి పండగ సాంస్కృతిక ప్రాముఖ్యత, నిర్వహించే కార్యక్రమాలు విభిన్నంగా ఉంటాయి. సంక్రాంతి అంటేనే సందడి. చిన్న పెద్ద అంతా కలిసి చేసుకునే పండుగ సంక్రాంతి. చాలా చోట్ల సంక్రాంతి పండగకు గాలిపటాలు ఎగురవేయడం కూడా సాధారణంగానే జరుగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా విభిన్న ఆకృతితో కూడిన పతంగులను ఎగరవేయడం, అత్యంత ఎత్తులోకి ఎగురవేయడంతో చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఏదేమైనా మన సంప్రదాయాలను గౌరవించడం, మన సంస్కృతిని కాపాడుకోవడం మన ధర్మం. వీటన్నిటి సంగతి పక్కన పెడితే సంక్రాంతి అంటేనే భోగి మంటలు, భోగి పళ్ళు, గొబ్బెమ్మలు, ముగ్గులు, పిండి వంటలు, హరిదాసులు, గంగిరెద్దులు, పంటలు, గాలిపటాలు, మెయిన్గా హాలిడేస్. మీకు సంక్రాంతి పండగ అంటే ఏం గుర్తొస్తుంది? Come, let's talk in the comment box. To all my chingus over there, a very happy Sankranti to all. Next వీడియోలో కలుద్దాం. Do subscribe for more videos. Thanks for watching. Bye Chingu. Love you all.